ప్రవీణ్ పగడాల వీరుడా, సూర్యుడా, లేక ఏదైనా పోటుగాడా, లేకపోతే ఏదైనా సాధించాడా అన్నట్లుగా జాన్ బాబు అనే ఒక దైవ సేవకుడు మరి వారు వీడియో చేసి తెలియజేశారు. అయితే జాన్ బాబు అనే ఒక దైవ సేవకుడు ఈ విధంగా ఇక యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, సృష్టికర్త గొప్పతనాన్ని గురించి, అదేవిధంగా ప్రాముఖ్యంగా భారతదేశంలో ఉన్న అణగారిన జాతి అనబడిన లేకపోతే దళితులు వీళ్ళందరి కొరకు పోరాడిన మహావీరుడని మేము గొంతెత్తి తెలియజేస్తున్నాం. అయితే జాన్ బాబు గారు అనే వ్యక్తి, మరి ఈ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి ఎవరికి తెలుసు? అంతకుముందు వీరుడా సూర్యుడా అని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. అయితే దైవ సేవకుడు, అభిషేకం కలిగిన వ్యక్తి కాబట్టి నేను జాన్ బాబు గారు అని సంబోధిస్తున్నాను. ఎందుకంటే జాన్ బాబు గారు, నీ పేరులోనే జాన్ ఉంది. ఏంటి ఆ జాన్ అంటే బాప్తిస్మిచ్చి యోహాను అనే, మరి ఆ బాప్తిస్మిచ్చు ఆ పదం తీసేస్తే మరి యోహాను ఉంది, అంటే జాన్. ఈ జాన్కున్న గొప్పతనం ఏంటంటే ఆనాటి కాలంలో ఉన్న ప్రభుత్వాల్ని, ఆనాటి కాలంలో ఉన్న మత నాయకులను గడగడలాడించాడు. ఒక వీరుడు, ఒక సూర్యుడు, ఒక ఆధ్యాత్మికమైన సాధువు ఎవరంటే బాప్తిస్మిచ్చి యోహాన్. ఈ బాప్తిస్మిచ్చి యోహాన్ యొక్క ప్రభావం అనేది జెరూసలేం పట్టణంలో ఇజ్రాయెల్ దేశం మొత్తం పడింది. అయితే మీరు ఆ పేరు పెట్టుకున్న మీరు, జాన్ బాబు అని పెట్టుకున్న మీరు, మీ ఛానల్ పేరు క్రీస్తు విజయం అని మీరు టైటిల్ పెట్టారు. మరి ఇంతకుముందు ఎంతగానో ఆ యొక్క ఛానల్లో మీరు టీవీ ఫోర్త్ ఎస్టేట్లో వెళ్ళి మాట్లాడేవాళ్ళు, చాలాసార్లు దళితుల గురించి, ఒక మంచితనం గురించి బాగా మాట్లాడేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో ఒక అభద్రతా భావము మరి చాలామందికి వచ్చేసింది. మరి క్రీస్తు విజయం అని కంటే క్రీస్తు అపజయం పొందాడు అని పెట్టుకోవడం మంచిదేమోనని నా అభిప్రాయం చెప్తున్నాను. ఎందుకంటే ఒక పాస్టర్ కృష్ణమనాయుడు, అలియాస్ కిరణ్ పాల్, మరి నేను మరి ఒక ఘోరమైన పరిస్థితుల్లో నుంచి యేసు ప్రభువుని నమ్ముకుని ఎంతోమంది దళిత ప్రసంగాలు అంటే ఎంతోమంది ఈ భారతదేశాన్ని కబళించిన ఒక భయంకరమైన కుతంత్రాల నుంచి నన్ను బయటపడేసిన ప్రవీణ్ పగడాల లాంటి దైవ సేవకులను వీరుడా సూర్యుడా, లేకపోతే ఇంకేమైనా పోటుగాడా, లేకపోతే ఇంకేమైనా మన భారతదేశాన్ని ఉద్ధరించాడా, ఆయన ఎవరికి తెలుసు అని మీరు మాట్లాడారు. నాకు చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. అసలు వీడియోలు మానేద్దామని నేను అనుకున్నాను. ఎందుకంటే దేవుని సేవకుడిగా అనేక ప్రాంతాల మీటింగ్స్కి వెళ్తున్నాను. గత రాత్రి మరి నరసరావుపేట మీటింగ్ వెళ్ళాను, అంతకుముందు అమలాపురం మీటింగ్ వెళ్ళాం, అనేక ప్రాంతాలు మీటింగ్స్ వెళ్ళి, రాజమండ్రి మీటింగ్స్ వెళ్ళి అవిరామంగా మేము ముందుకు వెళ్తుంటే మరి ఇలాంటిగా మరలా నన్ను మళ్ళీ బయటికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గురించి మీరు మరలా నాతో ఆయన ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి మరలా నన్ను బయటికి తీసుకొస్తున్నారు. కాబట్టి నా మాటలు మళ్ళీ నేను మీకు తెలియజేస్తున్నాను. వీరుడా సూర్యుడా అని చెప్పి మీరు జాన్ బాబు గారు మీరు చెప్పారు కదా, నేను తెలియజేస్తున్నాను, ప్రవీణ్ పగడాల వీరుడు, ఒక దళిత వీరుడు, ఒక క్రైస్తవ వీరుడు, అన్ని కులాలని అవేర్నెస్ చేసిన మరి కులాంతర వీరుడు అని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు వీరుడు అని చెప్పడానికి ఒక ఎవిడెన్స్ కావాలి. మరి నీకు తెలుసో లేదో నేను నీకు తెలియజేస్తున్నా జాన్ బాబు గారికి. ఏంటంటే ఆయన వీరుడు అని చెప్పడానికి ఆయన కేంద్రాన్ని ఢీకొట్టాడు, ఆయన కేంద్రాన్ని ఢీకొట్టాడు. ఎలా ఢీకొట్టాడు తెలుసా? ఏప్రిల్ 16 మరి యాంటీ కన్వర్షన్ బిల్ గురించి తను వాదించుకోవడానికి వెళ్ళారని సోషల్ మీడియా కోడేకి వస్తుంది. ఈ మాట తెలియంగానే నా గుండెలు బద్దలైపోయినాయి. ఎందుకంటే ఈ యాంటీ కన్వర్షన్ బిల్ ఈరోజు నీ దేవుడు నా దేవుడు అని ప్రశాంతంగా ప్రకటించుకున్న ఈ స్వేచ్ఛని హరించడానికి మరి కేంద్రాలు అనేకమైన ప్రాంతాలు వాళ్ళందరూ నేను గౌరవిస్తున్నాను. అయినప్పటికీ కూడా మరి ఈ మత మార్పిడి నిరోధక చట్టం తీసుకురావడానికి ఎంతో విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే మరి అరుణాచల్ ప్రదేశ్ అయితే అనేక రాష్ట్రాలు, మరి అనేక రాష్ట్రాల నుంచి మరి పెద్ద మహానుభావులు, మేధావులు, వీరులు అనబడిన వాళ్ళందరూ కలిసి దాన్ని ఎదుర్కోవడానికి రెడీ అయ్యారు. అది ఏప్రిల్ 16న ప్రవీణ్ పగడాల గారు మరి ఆయన సుప్రీంకోర్టులో వాదించాలి. మరి ఆయన వీరుడు సుప్రీంకోర్టుని ఢీకొట్టడానికి జడ్జెస్ని కూడా మరి ఈ బలమైన దళిత సంబంధించిన అంటరాని తరం గురించి, అణగారిన జాతి గురించి మరి పోరాడేవాడిని ఆయన వీరుడు అంటారు. వాస్తవంగా ఒక నాయుడు సామాజిక వర్గంలో ఉన్న నేను నా చేత మీరు చెప్పించుకుంటున్నారు. ఎందుకంటే నేను లోకరీత్యా నేను దళితులు కాకపోవచ్చు, కానీ దళితులు అంటే నాకు ఇష్టం. ఎందుకు ఇష్టమో తెలుసా? మాకు 60 గేదెలు ఉండే. మా తాతయ్య గారు సినిమా హాలు, రైస్ మిల్ మీకు తెలియజేశాను. అంత ఆస్తులుండి మర్డర్లు చేసిన మా కుటుంబాల్లో నన్ను పెంచింది ఎవరో తెలుసా? నన్ను దళితులు పెంచారండి. ఎందుకంటే ఆ గేదెల దగ్గర పనిచేసేవాళ్ళు దళితులు, వాళ్ళని ఎత్తుకుని పెంచారు, పాలిచ్చి పెంచారు. కాబట్టి నేను వారిని ప్రేమిస్తున్నాను. సరిగ్గా బట్టలు ఉండేవి కాదు వాళ్ళకి, పాపం సరిగ్గా గుండీలు ఉండేవి కాదు, సరిగ్గా బ్లౌజులు వేసుకునేవాళ్ళు కాదు. అలాంటి వాళ్ళ దగ్గర నేను పెరిగాను. ఎందుకు చెప్తున్నాను తెలుసా? పేదరికం నుంచి వారు బయటపడలేకపోయారు దళితులని వాళ్ళు ఈ భారతదేశ వ్యాప్తం మొత్తంగా. ఇలాంటి పరిస్థితులు అంబేద్కర్ గారు దీన్ని చూసిన ఆయన దళిత వీరుడుగా అంబేద్కర్ గారు మరి కొనసాగాడు. ఆ వరుస క్రమంలో అంబేద్కర్ గారు వారసుడుగా ఈ భారతదేశానికి పరిచయం అయ్యాడు ఒక గొప్ప మహావీరుడు. ఆయన పేరు ప్రవీణ్ పగడాల. ఆయన పేరు ప్రవీణ్ పగడాల. ఈయన మహావీరుడని మేము ప్రకటిస్తున్నాం. కానీ జాన్ బాబు గారికి మీకు ఆయన వీరుడుగా సూర్యుడుగా కనిపించలేకపోవడం చాలా చాలా బాధాకరమైన విషయం. అయితే యాంటీ కన్వర్షన్ బిల్లుని ఢీకొట్టారు. మీరు కేంద్రాన్ని ఢీకొట్టారా జాన్ బాబు గారు మిమ్మల్ని అడుగుతున్నా. సుప్రీంకోర్టుకి మీరు ఢీకొట్టారా మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రాలు దాటి మీరు వెళ్ళారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మధ్యప్రదేశ్ వెళ్ళండి, లేకపోతే ఇంకో మాట తెలియజేసేయాలి. నేషనాలిటీ గురించి మాట్లాడుతున్నా. బరాక్ ఒబామా అనే అమెరికా అధ్యక్షుడు 10 సంవత్సరాల క్రితం మన భారతదేశానికి వచ్చాడు. అంతకుముందు యాంటీ కన్వర్షన్ బిల్లు పార్లమెంట్లో ఓ మారుమోగించారు. మత మార్పిడి నిరోధక చట్టం, మత మార్పిడి నిరోధక చట్టం అని ఓ మారుమోగిస్తున్న టైంలో ఆనాటి కాలంలో ఉన్న పెద్దలు మరి వీళ్ళందరూ కూడా బలంగా వాదిస్తున్నప్పుడు అక్కడ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా మిగతా సెక్యులర్ వాదులు కావచ్చు, ఎవరి ఇష్టం వచ్చిన మతం వారు స్వీకరిస్తారు అని చెప్పి వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపిస్తున్నారు. ఆ టైంలో అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా మన భారతదేశానికి పర్యటించాడు. నేను ప్రార్థన చేస్తున్నా 10 ఏళ్ల క్రితం, ప్రభువా ఈ యాంటీ కన్వర్షన్ బిల్ వస్తే మరి ఫ్రీగా మీటింగ్స్ పెట్టుకోవడానికి లేవు, మరి చర్చెస్ కట్టుకోవడానికి లేవు, మరి ఇలాంటి పరిస్థితుల్లో క్రిస్టియానిటీ అనేది మరలా మరలా అణిచివేత గురి చేయబడుతుంది. దళితులను అనబడిన వాళ్ళు ఇంకా అణిచివేతకి గురి చేయబడతారని బాధతో వేదంతో ప్రార్థన చేసుకుంటే మాలాంటి వాళ్ళ ప్రార్థన ఆలకించి బరాక్ ఒబామాని మన ఇండియాకి పర్యటనకు వచ్చారు.
ఆనాటి కాలంలో కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు, వారిని గౌరవిస్తున్నాను పెద్దలు. అయితే వారికి మరి యేసుప్రభు వారు అంటే కూడా ఇష్టమే. కానీ యాంటీ కన్వర్షన్ బిల్ అనేది ప్రవేశపెట్టడానికి అందరూ ఆమోదిస్తున్నారు, కానీ మోడీ గారు కూడా ఆమోదించడానికి రెడీ అయ్యారు. ఆ టైంలో మోడీ గారింటికి బరాక్ ఒబామా వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన కాఫీ తాగారు, మరి టీ తాగారు, మరి టిఫిన్ చేశారు. అంతా అయిపోయిన తర్వాత మీడియా ముందుకు వచ్చారు. నేషనల్ మీడియాకి, నెక్స్ట్ ప్రాంతీయాలు మరి సంబంధించిన మీడియా అందరూ అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్న టైంలో మరి బరాక్ ఒబామా అయ్యో మరి కేంద్రం ఇచ్చిన ఆ ఆతిథ్యాన్ని స్వీకరించి యాంటీ కన్వర్షన్ బిల్లును ఆమోదించి వెళ్ళిపోతాడని అనుకున్నాను. అది మరి దౌత్య సంబంధాల విషయంలో దేశాల దేశాల మధ్య సంబంధాల గురించి మాట్లాడటానికి వచ్చిన ఆయన మరి రిలీజియన్ గురించి, జీసస్ గురించి మాట్లాడతారని నేను ఊహించలా. కానీ ఆయన మాట్లాడిన 45 నిమిషాల ప్రసంగాల్లో ఆయన మాట్లాడింది ఏంటో తెలుసా? భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ భారతదేశం అనేది ఎవరిష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అంగీకరించవచ్చు, ఎవరిష్టం వచ్చిన మరి ప్రాంతానికి వెళ్ళి బతకొచ్చు, ఎవరిష్టం వచ్చిన వాళ్ళు ఏ రాష్ట్రమైనా వెళ్ళి బతకొచ్చు అని చెప్పి చెప్పి ఒకవేళ అదే సందర్భంలో ఈ ప్రజాస్వామ్యాన్ని మరి దాన్ని అగెనెస్ట్గా, మరి సెక్యులారిటీకి అగెనెస్ట్గా, ప్రజాస్వామ్యవాదాన్ని, దళితవాదాన్ని అగెనెస్ట్గా కనుకుంటే మరి ఆ కేంద్రాలు లేకపోతే ఆ ప్రభుత్వాలు కూలిపోతాయి అని హెచ్చరించాడు ఆనాటి కాలంలో. నేను అందుకని మరొక సమయం, కొంత సమయం మాకు అనుగ్రహించబడిందని నేను సంతోషించాను. 10 సంవత్సరాల క్రితం యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి బరాక్ ఒబామా సందేశాలు ఈ టీవీ అన్ని టీవీలో టెలికాస్ట్ చేశారు. సెక్యులారిటీ గురించి మాట్లాడాడు. నేను దాన్ని ఆమోదిస్తున్నాను, అంబేద్కర్ గారు ఆమోదిస్తున్నారు. మరి ఆయన వీరుడా సూర్యుడా అని మీరు తెలియజేస్తున్నారు. అంబేద్కర్ గారు వీరుడైతే ప్రవీణ్ పగడాల కూడా వీరుడే నేను తెలియజేస్తాను. జాన్ బాబు గారు, దయచేసి ప్రవీణ్ పగడాల గురించి ఇలాంటి ఘోరమైన మాటలు మాట్లాడొద్దని మీకు తెలియజేస్తా. కారణం ఏంటంటే మీరు అభిషక్తులు, దేవుడి చేత వాడబడే దైవ సేవకులు. మీరు ఇలా మాట్లాడటం నేను విచారం. నేను మరలా టీవీ ముందు రావడానికి కారణం మీరే. నేను రావద్దనుకున్నాను, మరలా చెప్తున్నాను. కింద కామెంట్స్లో మీరు ఎవరైనా తెలియజేయండి. నేను కృష్ణమనాయుడు, నేను చెప్పే మాటలు మీకు అంగీకారం ఉంటే నా యొక్క సెక్యులారిటీ గురించి మీరు కామెంట్స్ చేయండి. లేదా జాన్ బాబు గారి గురించి తెలిసే ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా కరెక్ట్ అయితే ఆయనదే మీరు తెలియజేయండి. కానీ కుసంస్కారంగా పెట్టద్దు సుమా. మీరు కుసంస్కారంగా కామెంట్లు చేయొద్దు, గౌరవంగా చేయండి. ఎందుకంటే క్రైస్తవులు సంస్కారవంతులని సమాజాన్ని నిరూపించాలి. కాబట్టి నేను చెప్పేది అంటే బరాక్ ఒబామా అమెరికా అధ్యక్షుడు, మరి బ్రిటిష్ వాడు దొంగ అని ప్రకటించిన వాడు ప్రవీణ్ పగడాలనండి. మీరు చూడండి, మళ్ళీ టీవీ ఛానల్స్ పెట్టుకుని బ్రిటిష్ వాడు దొంగే అయితే అతను దోచిపెట్టింది ఎవరు అని చెప్పాడు. ఆ దోచిపెట్టింది ఎవరు బ్రిటిష్ వాడికి? ఈ భారతదేశంలో ఉన్న ఎవరో మీరు కనుక్కోండి, మీరు తెలుసు ఆ విషయాలు. కాబట్టి మరి బ్రిటిష్ వాడు దొంగ అని ప్రకటించాడు. మరి దొంగ అని ప్రకటించిన వాడు వీరుడనక సూర్యుడనక ఏం తెలియజేస్తారు మీరు జ్ఞాపకం చేసుకుని జాన్ బాబు గారు క్రీస్తు విజయం అనే ఛానల్ పెట్టుకుని ఇలాగ భయం భయంతో వీడియోలు ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు. కాబట్టి నేను మొదటి విషయం ప్రవీణ్ పగడాల వీరుడు అని తెలియజేస్తున్నాను, సూర్యుడు అని తెలియజేస్తాను, మరో అంబేద్కర్ అని తెలియజేస్తున్నాను. మీరు కింద కామెంట్లో ఆయన వీరుడైతే వీరుడని రాయండి, లేకపోతే ఆయన భయస్థుడు, ఆయన సూర్యుడు కాదు, ఆయన పిరికివాడైతే పిరికివాడని రాయమని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. రెండో విషయంగా మీకు తెలియజేయాలి, మరి మంత్ర ప్రయోగపు శక్తి అని మీరు మాట్లాడుతున్నారు.
అంటే చేతబడితనం, చిల్లంగితనం ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు మాట్లాడుతున్నారు. అంటే ఈ దురాత్మ శక్తులు అనేది ఉంటాయని మరి ఖురాను ఆమోదిస్తుంది, బైబిల్ ఆమోదిస్తుంది, ప్రవక్తల గ్రంథాలన్నీ ఆమోదిస్తున్నాయి. అయితే మా వాదన కూడా అదే కదయ్యా, దురాత్మలు ఏ మనిషిలో దూరి ఆయన హత్య చేయించారని అనుమానమే మేము వ్యక్తం చేసేది. మరి మీరేంటి ఆ వ్యక్తులు ఎవరో పేర్లు చెప్పకుండా దురాత్మలు హత్య చేసినాయి అంటే దురాత్మలు మేము కంప్లైంట్ పెడదామా, లూసిఫర్ ఇతనే చంపింది యేసుప్రభు, లేకపోతే ప్రవీణ్ పగడాలను చంపిందని మనం ఐజీ గారికి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తే తీసుకుంటారు వాళ్ళు? అది కాదు కావాల్సింది. దురాత్మలు అనేది మనుషుల్లో ప్రవేశించి ఈ విధంగా చంపుతాయి. ఇంకా 100 మందిని చంపడానికి మరి చూస్తున్నాయి దురాత్మలని మీకు చెప్పారు. అయితే మీరు అంత గొప్ప శక్తిమంతులు కదా, అయితే ప్రవీణ్ పగడాల గారిని చంపిన వాళ్ళకి పేర్లు ఎందుకు చెప్పలేదు మీరు? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరంటే మీకు అసలు వీరుడు మీరు కాదు, వీరుడు ప్రవీణ్ పగడాల, మీరు వీరులు కాదు, మీరు సూర్యులు కాదని నేను మళ్ళీ జాన్ బాబు గారికి తెలియజేస్తున్నాను. మీ పద్ధతులు మార్చుకోమని కూడా నేను మిమ్మల్ని తెలియజేస్తూ, నేను కృష్ణనాయుడు అలియాస్ కిరణ్ పాల్, మరి దేవుని సేవకునే కాబట్టి ఒక సేవకుడు ఇంకో సేవకుడు గురించి మాట్లాడతాం చాలా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి. సెకండ్ వన్ వచ్చి మంత్ర ప్రయోగ శక్తి అని చెప్పారు. ఈ విషయాలు అంతకుముందు తెలిస్తే మరి ముందు అలా భార్యకి ఆయనకి చెప్పొచ్చుగా, జాగ్రత్త పడేవాళ్ళు. మరి అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఇలా తెలియజేయడం అనేది ఇది మీ అజ్ఞానానికి పరాకాష్ట. దురాత్మలు ఉంటాయని మేము నమ్ముతాం, బైబిల్ నమ్ముతుంది. కానీ ఆ దురాత్మలు ఏ మనుషులు ఏ పెద్ద మహానుభావులకు ప్రవేశించి ఈ ఏప్రిల్ 16 అనే తారీఖున ఇది ఢీకొట్టడానికి అడ్డం పెడుతున్నారో అని చంపడానికి చూసారేమో, అది మనం కావచ్చు. కానీ మీరు ఆయన్ని పిరికివారిగా మరి త్రాగుబోతుగా మీరు చెప్తున్నారు. దయచేసి జాన్ బాబు గారు మీ మాటలు వెనక్కి తీసుకోవాలని తెలియజేస్తున్నాను. మంత్ర ప్రయోగపు శక్తి అంటే ఈ ప్రపంచం అంతా సైతాని కింద ఉంది. యేసుప్రభు వారు తెలియజేశారు లూకాసువార్తలో ఏమని, ఈ అధికారము నాకు ఇయ్యబడిందని సైతానే చెప్పింది యేసుప్రభు వారితో. అధికారం నాకు ఇయ్యబడింది అంది. ఆదాం ద్వారా దొంగిలించింది అధికారం. ఈ దొంగిలించబడిన అధికారం మనుషులందరిలో ప్రవేశించి సర్వనాశనం చేస్తుంది. ఇది మనందరం నమ్ముతున్నాం. అయితే ఆ వ్యక్తులోనికి ఎలా దూరిందో, ఏ వ్యక్తులు ప్రేరేపించినాయో అది మీరు చెప్పలేదు ఆ హంతకుల గురించి. సరే, అవన్నీ మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. కాబట్టి దెయ్యాలు మరి ప్రవీణ్ పగడాలను చూసి దెయ్యాలు వణికిపోతాయ్యా జాన్ బాబు గారు, దెయ్యాలు అనేది వణికిపోతాయి ప్రవీణ్ పగడాలను చూసి. అంత గొప్ప దైవ సేవకుడు ఆయన. నేను నమ్ముతున్నాను ఆయన త్రాగుబోతు కాదు. నువ్వు త్రాగుబోతుని మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను త్రాగుబోతు, నేను ఎవరితో యుద్ధం చేయాలో అర్థం కావట్లేదు. సైతాన్ శక్తులతో యుద్ధం చేయాలా, లేకపోతే నేను దైవ సేవకులతో యుద్ధం చేయాలా అర్థం కావట్లేదు నాకు. ఎందుకు ఈ కర్మ పట్టింది ఈ రాష్ట్రానికి, లేకపోతే ఈ రాష్ట్రంలో ఎందుకు ఈ పరిస్థితి పట్టింది అని చెప్పి ఎంతో బాధపడుతున్నాను. ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారిని చూసి సైతాను శక్తులు విలవల్లాడిపోయినాయ్యా, అది గమనించుకో. నేను ఆ సైతాను కూడా నవ్వుతుంది మనకు చూసి, సైతాను కూడా నవ్వుతుంది. తర్వాత మూడో విషయంగా నేను తెలియజేస్తున్నాను, దళితులు లేకపోతే దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి ఆయన బలంగా మాట్లాడాడు. మధ్యప్రదేశ్ నువ్వు వెళ్ళావు ఎప్పుడన్నా? నేను వెళ్ళా. మా యూపీ ఉత్తరప్రదేశ్ నువ్వు వెళ్ళా, మీరు వెళ్ళారా ఎప్పుడన్నా జాన్బాబు గారు? నేను వెళ్ళా. అక్కడ సాహోస్ అనే అగ్రకులాలు ఉన్నాయి. అక్కడ మంచినీళ్ళు ఇప్పుడు కూడా మీ నేషనల్ మీడియాలో చూడండి, సాహోస్ అనే అగ్రకులాలు వారు దళితులు లేకపోతే అక్కడున్న మాలా మాదిగలు అనబడిన వాళ్ళు నీళ్లు తాగితే వాళ్ళ నాలుకలు ఇప్పటికీ వస్తున్నారు మధ్యప్రదేశ్లో. తెండుగడ అనే ప్రాంతాలు నేను వెళ్ళాను.
ఉత్తరప్రదేశ్ వెళ్ళాను, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ వెళ్ళాను. ఈ నార్త్ ఇండియాలో ఉన్న ఘోరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. అది మీకు తెలుసో లేదో, ఆంధ్ర చాలా సేఫ్ జోన్లో ఉంది కాబట్టి మనం చక్కగా మూడు పూట్ల తిని రకరకాల ప్రసంగాలు చేసి బతికేస్తున్నాం మనందరం. కాబట్టి తప్పు అని చెప్తున్న జాన్ బాబు గారు, ప్రవీణ్ పగడాల గారిని మీరు క్యారెక్టర్ని అసెషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దేవుడి తీర్పు మీ మీదకి వస్తుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దళితుల మీద జరుగుతున్న దాడుల మీద ఆయన యుద్ధం ప్రకటించాడు ప్రవీణ్ పగడాల. కాబట్టి ఈ దళితుల కోసం ఆయన ఎదురు చూస్తారు. చాలామంది మా నాయుడు సామాజిక వర్గంలో చౌదరి చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, ఎరా నీకెందుకురా కృష్ణమనాయుడు దళితుల గురించి, వాళ్ళు మారరా, వాళ్ళు వాళ్ళ కుట్రలు లేకపోతే ఏదో ఒక పార్టీ జెండా కింద బతుకుతారా అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. నా బాధ ఏంటంటే, అదే క్రైస్తవులు రాజనీతి మరి చూపిస్తారు కదా, మరి ఏ పార్టీల కింద ఎవరు మోచేతులు నీళ్ళు తాగరు కదా నేను అనుకుంటుంటే చాలామంది అలా చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా తెలుసు జాన్ బాబు గారు. కాబట్టి దళితుల మీద జరుగుతున్న దాడుల మీద మీరు వీడియోలు చేయండి, ప్రభుత్వానికి అఫిడవిట్ ఇవ్వండి, కేంద్రాన్ని ఢీకొట్టండి. అప్పుడు కూడా మీరు వీరులు సూర్యులను తెలియజేస్తాను. ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ ర్యాక్లో మిమ్మల్ని కూడా మేము చేర్చడానికి అవకాశం ఉంటుంది. మూడోదిగా తెలియజేస్తున్నాను, మీరు జెస్సికా పగడాల గారిని అంటే ఆమె బయటకు వచ్చి నా భర్త తాగుబోతా లేకపోతే కాదని చెప్పట్లేదంటే ఆమె మౌనమే అంగీకారమని మీరు మీ వీడియోలో మాట్లాడారు. జెస్సికా పగడాల తన భర్త తాగుబోతా లేకపోతే తాగుబోతా కాదు, ఈ రెండు విషయాలు చెప్పట్లేదంటే మౌనమే అంగీకారం కాబట్టి అన్నట్లుగా మీ భాష మీకు అర్థమైంది. నేనేమంటానంటే మన కుటుంబాల్లో సపోజ్ మన కుటుంబాల్లో ఎవరైనా సరే బలహీనతో భయంకరమైన పరిస్థితులు చచ్చిపోతే మనం అల్లరి చేసుకుంటామా? నేను ఈ మాట ఒకటి కోట్ చేస్తున్నా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉంది, మన ఆంధ్ర తెలుగు ఇండస్ట్రీ ఉంది. మరి అంతకుముందు చిరంజీవి గారికి, మరి రాజశేఖర్ గారికి, మోహన్ బాబుకి గొడవలు జరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళకున్న ఇంగిత జ్ఞానం కూడా జాన్ బాబు గారు మీకు నాకు లేకపోవడం విచిత్రంగా ఉంది. ఎందుకంటే చెడు అయితే ఆయన చెప్తున్నాడు, చెడు అయితేనేమో చెవిలో చెప్పుకుందాం, అందరూ సరి చేసుకుందాం, లేకపోతే మంచి అయితే పబ్లిక్లో చెప్పుకుందామని మేధావులు సైకాలజిస్టులు చెప్పిన మాట, బైబిల్లో ఉన్న మాటను వాళ్ళు చెప్పారు. ఒకళ్ళు నోట్లో నోరు పెట్టి మరి ఉండే ఆ సినిమా ఇండస్ట్రీకి ఉన్న ఇంగిత జ్ఞానం మనకు లేకపోవడం మనకు విచిత్రంగా ఉంది. దయచేసి ఈ మోహన్ బాబు లేకపోతే ఈ రాజశేఖర్ గారు చిరంజీవిని ఎగనెస్ట్గా, చిరంజీవి గారు పార్టీ పెట్టిన టైంలో రాజశేఖర్ గారు ఎగనెస్ట్గా ఉంటే రాజశేఖర్ గారు కారు మీద దాడి చేసిన వ్యక్తి బొచ్చురాజు అని మా యొక్క మామయ్య గారు, ఆయన బావగారు బడే అర్జునరావు గారిని మా ప్రాంతాల్లో ఫస్ట్ టైం దివసంలో గన్ను పేలింది, మా మామయ్య గారిని చంపేశారు. నేను ఎందుకు తెలియజేస్తాను తెలుసా? ఒక భయంకరమైన పగల నుంచి, భయంకరమైన కుట్రల నుంచి బయటపడిన కుటుంబాలు మాయే. కాబట్టి మరి ఆ యొక్క పరిస్థితిని బట్టి, మన ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టి అల్లరి చేసుకుంటారా? లేకపోతే ఒకవేళ నీ దృష్టిలో ఆయన తాగుబోతని నువ్వు తెలియజేస్తున్నావు, ఆయన తాగుబోతని చెప్పేసి సంతోషంగా చెప్పడానికి ఇష్టపడుతున్నావు. ఎంత పాపం మూట కట్టుకున్నావో, ఎంత పాపం మూట కట్టుకున్నావో. కాబట్టి ఆయన మరి ఆమెకి ఎన్ని బెదిరింపు కాల్సి వచ్చినాయో మనకు తెలియదు. లేకపోతే ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకుని బిక్కు బిక్కుమంట బతుకుతుంది జెస్సికా.
జెసికా అనే ఆ ప్రవీణ్ పగడాల భార్య బిక్కు బిక్కుమంటా బతుకుతుంది. భర్త లేని జీవితం, తండ్రి లేని జీవితం. పిల్లలకి ఆ సమాధి మీద పడి ఏడుస్తున్నారు. 2 రోజులకు ఒకసారి వెళ్ళి నానా నువ్వు తిరిగిరా, నానా తిరిగిరా అని సమాధి దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్నారు. ఒకసారి చూసుకోండి, ఆడపిల్లలు ఇంకా బెదిరిస్తున్నారా మీరు? ఇంకా దెయ్యాలు ఉండే, ఇంకా దెయ్యాలు ఉండే, ఈ దెయ్యాల వల్లనే లేకపోతే దురాత్మల వల్లనే, ప్రేతాత్మల వల్ల నీ యొక్క ప్రవీణ్ పగడాల చనిపోయాడంటే వాళ్ళు ఎంత భయపడిపోతారు, ఎంత భయాన్ని తీసుకొస్తున్నారు. వాళ్ళనే కాదు, దాదాపు యావత్ క్రైస్తవ్యాన్ని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ్యాన్ని మొత్తాన్ని మీరు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇది ఒక సాంఘిక దురాచారము, ఇది ఒక సాంఘిక దురాచారము. ఈ దురాచారాన్ని నేను ఎదిరిస్తున్నాను. జాన్ బాబు గారు, దయచేసి ప్రజల్ని, క్రైస్తవుని భయభ్రాంతులు చేయొద్దు. తర్వాత మీరు ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఈయన పాస్టర్లు ఎంతమంది తాగి ప్రసంగాలు చేయట్లేదని మాట్లాడుతున్నారు మీరు. అంటే ఎంతమంది పాస్టర్లు తాగి ప్రసంగాలు చేయట్లేదంటే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఏంటంటే, మానవులందరినీ రక్షించడానికి సంఘ వ్యవస్థ, పాస్టర్ల వ్యవస్థ వచ్చింది. ఇది ఎంతో పవిత్రమైంది. కొంతమంది పాస్టర్లు తప్పుగా నడిస్తే మొత్తం వ్యవస్థ తప్పని మీరు చెప్పకూడదు, లేకపోతే ఆ స్టాండ్ తప్పని మనం చెప్పకూడదు. ఇప్పుడు అన్యులు ఏ ఉద్దేశంతో నీ ప్రసంగాన్ని బట్టి చర్చిలోకి వస్తారు? పాస్టర్లు తాగుబోతూ తాగి ప్రసంగం చేస్తున్నారని మీరు మాట్లాడుతున్నారే మీ వీడియోలో. మరి అనేక మంది వ్యక్తులు దైవ సేవకులు తండ్రినిగా భావించి వస్తారా? ఎక్కడో ఒకటి అర కుహునా మేధావులను బట్టి మరి ఈ వీడియోలు చూస్తే ఎవరైనా ఆత్మలు రక్షించబడతారా? పాపాలు చేసేదంతా క్రైస్తవులే కదా, మరి వీళ్ళ దగ్గర మనమే వెళ్తామని ఒక సందేశం వారికి వెళ్ళిపోతుంది కదా. దయచేసి పాస్టర్లు తాగి ప్రసంగాలు చేస్తున్నారని పబ్లిక్లో మాట్లాడటానికి నీకు మరి ఎందుకు అలాగా నోరొచ్చింది అర్థం కావట్లేదు నాకు. నేను నిజం మాట్లాడుతున్నాను, నేను నిజం మాట్లాడుతున్నాను, మీరు నమ్మండి అని జాన్ బాబు గారు మీరు ఎన్నోసార్లు తెలియజేశారు. నేను ఒకసారి గుర్తు చేస్తున్నా, నిర్గమకాండంలో మరి అక్కడ మోషే బాలుడుగా ఉన్నప్పుడు అక్కడ భయంకర మగపిల్లలను పుడితే చంపేయమని ఆర్డర్స్ పాస్ చేసింది అక్కడున్న ఈజిప్ట్ ఫారోస్. ఎప్పుడైతే చంపేయమన్నప్పుడు ఆమె తల్లి వెళ్ళి ఆ ఈజిప్ట్ నైలు నదిలో మరి వదిలేసింది. ఈ వదిలేసినప్పుడు తర్వాత ఆ రాజు యొక్క సంరక్షణ సంబంధించిన ఆ రాణి దగ్గరికి వెళ్ళి ఆమె బిడ్డను పెంచుకుంది మోషేని. పెంచుకున్న టైంలో ఆ మోషేకి మరి ఆ టైంలో ఒక భయంకరమైన పరిస్థితి ఏంటంటే, ఆ మంత్రసాలులు ఈ మోషే డెలివరీ టైంలో, అంటే మోషే తల్లి డెలివరీ టైంలో మోషేని కాపాడారు. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, అక్కడ మంత్రసాల దగ్గర వచ్చి రాజు వచ్చి అడిగాడు, ఏమని, ఇక్కడ మగవాళ్ళు డెలివరీ అయ్యారంటే డెలివరీ కాలేదు, మాకంటే ముందే వాళ్ళు వెళ్ళిపోయారు, చాలా చురుకైన వాళ్ళు మరి అని చెప్పి మాకు తెలియదని చెప్పేసి ఒక మాట పలుకుతారు. దేవుడు ఏమన్నాడంటే అక్కడ దేవుడు మంత్రసానులకు మేలు చేశాను. అక్కడ నేను నిజం పలుకుతున్నాను కదా అని ఆ మంత్రసానులు ఇప్పుడే మోషే పుట్టాడంటే మోషేని చంపేసేవాళ్ళు. ఒక నిజం అంటే ఏంటో తెలుసా, మరి అబద్ధం అంటే ఏంటో తెలుసా? ప్రజలందరినీ కాపాడేది, ప్రజలందరికీ ప్రయోజనకరమైన మాటే నిజం కంటే చాలా శక్తివంతమైంది. అది దేవుడు పలుకుతున్నాడు. కాబట్టి భాష ముఖ్యం కాదు, సమాజానికి న్యాయం చేయడం ముఖ్యమని మీరు తెలుసుకోండి. నేను నిజం మాట్లాడుతున్నాను, పదే పదే మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి యవ్వన కాలం గురించి మరి రహస్యాలు మనందరి జీవితాల్లో కూడా ఎన్నెన్నో తప్పులు చేసి పొరపాట్లు చేసి మనం ఈ సేవలోకి వచ్చాం.
మరి మన గురించి పెళ్ళిళ్ళకి ముందు మన గురించి అందరికీ నిజం చెప్పేస్తే పెళ్ళి అవుతాయా? భూమి మీద ఎవరికైనా పెళ్ళి అవుతాయా? కాబట్టి నిజం చెప్తున్నా నిజం చెప్తున్నామని ఏదో మహాపరిశుద్ధుడిలాగా మహా గొప్ప నాయకుడిలాగా మీరు మాట్లాడొద్దు. ప్రవీణ్ పగడాలని తక్కువ చేసి మీరు మాట్లాడుతున్నారు. దయచేసి ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోమని తెలియజేస్తాను. జెస్సికా పగడాల గారికి వారిని గౌరవించండి, వారిని మీరు ప్రేమతో ఆదరించండి మీ మాటల ద్వారా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నాలుగో విషయం మరి మహాసేన రాజేష్ గారి గురించి లేకపోతే జాన్ పాల్ గారి గురించి మీరు జాలితో మాట్లాడుతున్నారు. జాన్ పాల్ లేకపోతే జాన్ పాల్ అనే ఆ దైవ సేవకుడి గురించి మహాసేన రాజేష్, మరి ఆయన పాస్టర్ గారు ఎవరో నాకు తెలియదు, మరి దళిత నేతగా పరిచయం చేసుకున్నారు. దళితులకి అండగా అంతకుముందు ఉన్నారు, కానీ ఇప్పుడు లేరు. మరి వాళ్ళందరి మీద మీరు ఎవరో మాటలు పడుతున్నారని వారిని మీరు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను అంటాను, మీ పిల్లోడు తప్పు చేస్తే మీరు దెబ్బ కొట్టారు, ద్వేషంతో కొట్టారా ప్రేమతో కొట్టారా? ప్రేమతో కొట్టాలి. ఎందుకంటే మనం పిల్లలు తప్పుదారి వెళ్లకుండా ఉంటాయి. మా బాధ కూడా అదే, మీరు తప్పు మాట్లాడుతున్నారని చెప్పి మేము ముందుకు వచ్చాం, అంతే తప్ప మీ మీద ద్వేషంతో కాదు. మేము తప్పు మాట్లాడుతున్నామని మీరు ముందుకు వచ్చి ఉంటారు. నేనన్న కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి, జాన్ బాబు గారు తప్పు మాట్లాడారా, మరి కృష్ణమనాయుడు నేను తప్పు మాట్లాడారా, మీరు కామెంట్లో తెలియజేయమని తెలియజేస్తున్నాను. ఈ నాలుగో విషయంలో మహాసేన రాజేష్, జాన్ పాల్, మరి అదేవిధంగా వీళ్ళందరినీ కూడా మంచోళ్ళని, అంటే వాళ్ళు తాగుబోతులుగా ఎవరైతే ప్రవీణ్ పగడాల తాగుబోతని చెప్పారో వాళ్ళందరూ మంచోళ్ళని మీరు సర్టిఫికెట్ ఇస్తున్నారు. ఇది మీ విఘ్నతకి నేను విడిచిపెడుతున్నాను, శ్రోతలకు విడిచిపెడుతున్నాను. నేనేమంటానంటే, ఎందుకు దళితుల కోసం నువ్వు ఇంతగా పోరాడుతున్నావని నా బంధువులందరూ, నా ఇళ్ళు వాళ్ళందరూ అంటే నేను అన్నాను, కాదు కాదు, ఒక ప్రవీణ్ పగడాల కొరకు నేను పోరాడాలని ఆశపడుతున్నాను. ఆయన మరో అంబేద్కర్ గారని నేను భావిస్తున్నాను. ప్రతి సోషల్ మీడియాలో అద్భుతంగా ప్రసంగించాడు ఆయన. ఆయన మన భారతదేశ మూలాలు గొప్పగా ప్రకటించాడని చెప్పినప్పుడు నేను అనుకున్నాను, నేను మరి మీరు దళితుడు కాదు కదా అన్నారు. అయినప్పటికీ కూడా నేను క్రైస్తవుడిగా ఒక నీతి కోసం పోరాడాలని ఈ విధంగా ముందుకు వస్తున్నాను. దయచేసి ఈ మాటలు మీరు వినండి. నాకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉండేది, ఈ మనసులో మాట కూడా మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే, నన్ను ఎవరైనా సరే దళితులు దత్త తీసుకుంటారా, దళితుల తరపున పోరాడదామని నాకు ఆశ ఉంది. కానీ నేను పాస్టర్గా అభిషేకం తీసుకున్నా కదా, ఉద్యమకారుడిగా నేను ఉండలేను. పాస్టర్గా అభిషేకం ఇచ్చారు, మరి నన్ను మరి ఉద్యమకారుడిగా నేను ఉండకూడదు. కాబట్టి ఉద్యమకారులు ఉండాల్సిన మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు ఇంకా మహానుభావులు ఉన్నారు. వారు ఉద్యమకారులుగా ఉండాలి. వారు దేశాన్ని దళితుల్ని కాపాడటానికి ఒక మంచి ఉద్యమాలు చేయాలి మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు. మరి రాజేష్ గారి కోసం మనం ప్రార్థన చేద్దాం, ఆయన మంచిగా మారి దళితుల కోసం పోరాడాలని నేను ప్రార్థన చేస్తాను. జాన్ పాల్ గారు కూడా ఆయన మంచిగా మారి మరి ఆయన కూడా మరి దళితుల తరపున మరి క్రైస్తవం తరపున పోరాడాలని జాన్ పాల్ గారి గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. తర్వాత ఇంకో మాట మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తు వ్యతిరేకులు, క్రీస్తుని వ్యతిరేకించిన వారందరికీ మీరు ఆయుధాలు సప్లై చేస్తున్నారు. ఎట్లాగో తెలుసా? మీ మాటలను బట్టి. మహాసేన రాజేష్ గారు, జాన్ పాల్ గారు, మీరు మీ మాటలను బట్టి క్రైస్తవ వ్యతిరేకులకు ఆయుధాలు మీరు సప్లై చేస్తున్నారు. మరి వారు మీ గురించి ఎలాగా ట్రోల్ చేస్తున్నారో చూసారా మీరు?
వారు ఎలాగ ట్రోల్ చేస్తున్నారు? ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ఒకప్పుడు మీ వీడియోస్ అన్ని బయటికి తీస్తున్నారు, మిమ్మల్ని ఇంకా అంటరాని వారిగానే చిత్రీకరిస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరి గురించి, ఎవరి మెహర్బానీ గురించి మీరు మాట్లాడుతున్నారు. దయచేసి దళితుల కోసం పోరాడిన మహావీరుడు, మహాసూరుడు ప్రవీణ్ పగడాల గారిని మరో అంబేద్కర్ గారికి మళ్ళీ తెలియజేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు? నాకు వచ్చిన ఆలోచన చెప్పనా? ఇంతకుముందు మీరు అనేక మతాల గురించి దూషణ మాటలు మాట్లాడారు. మిమ్మల్ని ఎవరైనా చంపేస్తారనే భయం వచ్చేసి ఉంటుంది. నేను అనుకున్నాను మహాసేన రాజేష్ గారు కావచ్చు, జాన్ పాల్ గారు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, మరి అంతకుముందు మతాలను దూషించిన వాళ్ళందరికీ భయం వస్తుంది. ప్రవీణ్ పగడాల గారికి పట్టిన గతే నాకు పడుతుందని అని భయంతో మీరు యూటర్న్ తీసేసుకుని మరి హిందువుల్ని అందరినీ గౌరవిస్తారు. హిందువులందరూ మంచోళ్ళు ఎంతోమంది ఉన్నారు, కాబట్టి ముస్లింలు ఎంతోమంది మంచోళ్ళు ఉన్నారు. కానీ ఈయన చంపిన వాళ్ళే మమ్మల్ని చంపుతారని ఒక మతోన్మాదులకి మేము ఆయుధాలుగా మారిపోతున్నామని భయంతో మీరు మరలా యూటర్న్ తీసుకుని ప్రవీణ్ పగడాలకి అగెనెస్ట్గా మీరు మాట్లాడుతున్నారు. వారిని సంతోషపెట్టడానికి బైబిల్లో పిలాతో గురించి రాయబడింది. యేసుప్రభు వారు పిలాతో అంట ప్రజలందరినీ సంతోషపెట్టడానికి యేసుప్రభు వారు సిలువ వేశారంట. అలాగే వాళ్ళందరినీ క్రైస్తవ వ్యతిరేకులందరినీ సంతోషపెట్టడానికి ప్రవీణ్ పగడాల గారిని మీరు సిలువ వేయొద్దు అని మీకు నేను ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. మీ వెంట్రుకలు, తల వెంట్రుకలన్నీ లెక్క పెట్టున్నాయి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు భయపడిపోతే మీరు క్రైస్తవులు కానే కాదు. స్టెఫెన్ ఎందుకు చంపేశారు చెప్పండి? ఆయన అనేకమైన పోరాటం చేశాడు. యేసుప్రభుని ఎందుకు చంపేశారు? పోరాటం చేశారు. ఇలా చంపబడాల్సిన లెక్క పూర్తవ్వాలి. ప్రకటన గ్రంథంలో మీరు చదవండి, అనేకమైన చంపబడాల్సిన లెక్క పూర్తి అవ్వలేదు. కాబట్టి మరి జాన్ బాబు గారు, మరి ప్రవీణ్ పగడాల గారు, ఆయన వీరుడు, ఆయన సూర్యుడు అని నేను తెలియజేస్తున్నాను. కామెంట్లతో మీరందరూ కూడా తెలియజేయండి. క్రైస్తవులందరూ ఒక ఐక్యతతో ఉండాలని మేము ఆశపడుతుంటే మళ్ళీ దాన్ని ఏమంటారంటే వీడు విడదీసే రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి ఇవన్నీ మానేసి మంచిగా బతకమని తెలియజేస్తూ మరి ఈ జనవరి ఏప్రిల్ 16వ తారీఖున ఆయన కేంద్రాన్ని ఢీకొట్టబోయాడు. అది వాళ్ళు ఏమైనా చంపేసి ఉండొచ్చు. మళ్ళీ తెలియజేస్తున్నాను, ex IAS officer Vijay Kumar గారు పోరాడుతున్నాడు. నేను మరలా పిలుపునిస్తున్నాను. నా ఆశ ఏంటో తెలుసా? ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో దళితులు అన్న వాళ్ళందరూ కూడా కృష్ణమ్మనాయుడు అలియాస్ నా మాటలు మీకు నచ్చితే నాకు ఫోన్ చేయండి, లేకపోతే నేను ఉద్యమకారుడిగా మాత్రం ఉండలేను, పాస్టర్గా ఉంటాను. మీ అందరి కోసం ప్రార్థన చేస్తా. అవసరమైతే మీ పెట్టుకున్న మీటింగ్స్లోకి వచ్చి నేను వాయిస్ ఇప్పుతా. దేశం కోసం ఒక మంచి సామరస్యం కోసం మనం ఉందాం, అందరం ఉందాం. తర్వాత మరలా అంతకుముందు వీడియో చెప్పినట్టుగానే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను ఏంటంటే, మరి క్రీస్తు ప్రభు వారి క్రైస్తవులుగా లేకపోతే గవర్నమెంట్ కోటాలో మరి రిజర్వేషన్ కోటాలో ఆఫీసర్లు అయిన వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు అందరూ కూడా నోళ్ళు తెరవండి. మీరు మీ ఇంటి దగ్గర కూర్చుని మీ ఆస్తులు కాపాడుకోవటం కాదు, లేకపోతే అనేకమైన కార్యక్రమాలు కాపాడు, మిమ్మల్ని ఇంత సుఖంగా పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇచ్చిన అంబేద్కర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రవీణ్ పగడాల గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంబేద్కర్ గారు బతుకున్నప్పుడు ఆయన ఉపాధిని, ఆయన ఉద్యమాన్ని ఉపాధిగా ఏనాడు తీసుకోలేదు. లేకపోతే న్యాయశాఖ మంత్రిగా ఫస్ట్ న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారు, తర్వాత తన పదవి కూడా రాజీనామా చేసేసారండి వీళ్ళంతా. మహాసేన రాజేష్, నేను చెప్తున్నాను, ఏ పదవులు వద్దు, మనకి ఏ పార్టీలు వద్దు, ఒక మంచి నాయకుడిగా రాజేష్ ఈ దేశానికి నువ్వు రావాలని మహాసేన రాజేష్ గారికి మరొకసారి తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని మీరు గౌరవించండి. మరి క్రైస్తవులుగా ఎంతోమంది గొప్ప గొప్ప ఆఫీసర్లు, జడ్జెస్, వీళ్ళందరూ మీరు మాట్లాడాలి. ఈ టైంలో మాట్లాడి రేపు మరొక హత్యలు జరగకుండా, లేకపోతే మరొక భయంకరమైన పరిస్థితి రాకుండా యూనిటీగా ఉండి మనందరం కలిసి ఐక్యతను చాటి చెప్పుకోవాలి. జాన్ బాబు గారు, మీరు కూడా ఐక్యతను చాటి చెప్తారని మీరు నమ్ముతూ విశ్వసిస్తూ, మరి కిరణ్ పాల్గా ఉన్న నన్ను దేవుడు కృష్ణనాయుడుగా ఉన్న నన్ను దేవుడు కిరణ్ పాల్గా మార్చి అనేక దేశాలు అనేక ప్రాంతాలు వాడుకుంటున్నారు. దయచేసి నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. మనందరం సమిష్టిగా ముందుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారు వీరుడు సూర్యుడు అని మరొక వీడియో మీరు తెలియజేయాలని తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.